పన్ను ఉగ్రవాదం ఆపండి, IT నోటీసులపై కాంగ్రెస్ మండిపాటు. అంటే ఇప్పుడు IT నోటీసులు ఇవ్వడం ఉగ్రవాదం కదా, ఏ పదం పడితే ఆ పదం. జైరాం రమేష్ నిజంగా ఈ కపోతం నాకు అర్థం కాదు. సరే, ఈ వ్యాఖ్యలు చేశారు కదా, అందులో ఏముంది వివరణ మనం చూసుకుంటే, ఓవైపు సార్వత్రిక ఎన్నికల సన్నాహాల్లో రాజకీయ పార్టీలు తలమునకలవుతూ ఉండగా, మరోవైపు వివిధ ప్రతిపక్షాలకు ఆదాయ పన్ను శాఖ వరుస పెట్టి నోటీసులు పంపిస్తోంది. తమపై IT అధికారుల చర్యలను నిలిపివేయాలంటూ కాంగ్రెస్ పార్టీ వేసిన పిటిషన్ను గురువారం హైకోర్టు కొట్టేసిన వెంటనే 2017-18, 2020-21 మదింపు సంవత్సరాలకు సంబంధించి పెనాల్టీ వడ్డీ కలిపి 1823 కోట్ల రూపాయలు చెల్లించాలంటూ ఆ పార్టీకి తాకీదు అందింది. భారత కమ్యూనిస్టు పార్టీకి కూడా ఇదే తరహా నోటీసు వచ్చింది. గత కొన్నేళ్లుగా పన్ను రిటర్నుల దాఖలు సమయంలో పాత పాన్ వినియోగించినందుకు పెనాల్టీ ఎందుకు విధించకూడదో తెలపాలని IT శాఖ నుంచి షోకాజు నోటీసు వచ్చిందని ఆ పార్టీ సీనియర్ నేత తెలిపారు. అయితే అంతకుముందు మరో నాయకుడు వెల్లడించినట్లుగా 11 కోట్ల రూపాయల బకాయిలు చెల్లించాలని నోటీసులో పేర్కొనలేదన్నారు. సిపిఎంకు 2016-17కు సంబంధించి పన్ను మినహాయింపును ఉపసంహరించుకున్నట్లు తెలిపింది. ఆ సంవత్సరం పన్ను రిటర్నులో ఒక బ్యాంకు ఖాతా వెల్లడించనందుకు గాను 15 కోట్ల 59 లక్షల రూపాయల పన్ను విధించినట్లుగా IT శాఖ పేర్కొంది. తనకు కూడా 72 గంటల వ్యవధిలో 11 IT నోటీసులు వచ్చాయని తృణమూల్ కాంగ్రెస్ నేత సాకేత్ గోఖలే తెలిపారు. ఆదాయ పన్ను విభాగం చర్యను సవాలు చేస్తూ ఢిల్లీ హైకోర్టులో రిట్ పిటిషన్ వేసినట్లుగా సిపిఎం తెలిపింది. తమకు పంపినటువంటి 1823 కోట్ల రూపాయల IT demand నోటీస్పై సుప్రీంకోర్టును ఆశ్రయించనున్నట్లుగా కాంగ్రెస్ స్పష్టం చేయగా, న్యాయవాదులను సంప్రదిస్తున్నట్లుగా సిపిఐ పేర్కొంది. ఇక ప్రభుత్వం మారితే కఠిన చర్యలు తప్పవు అంటూ రాహుల్ గాంధీ చేసినటువంటి వ్యాఖ్యల విషయానికి వస్తే, IT శాఖ 1823 కోట్ల రూపాయలకు డిమాండ్ నోటీసులు ఇవ్వడంపై కాంగ్రెస్ పార్టీ నేతలు తీవ్రస్థాయిలో మండిపడ్డారు. లోక్సభ ఎన్నికల వేళ ప్రధాన ప్రతిపక్ష పార్టీని ఆర్థికంగా ఇబ్బందులకు గురి చేసేందుకు కేంద్రంలోని భాజపా ప్రభుత్వం ప్రయత్నిస్తోందని ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, అగ్రనేత రాహుల్ గాంధీ తదితరులు ధ్వజమెత్తారు. దర్యాప్తు సంస్థలను దుర్వినియోగపరుస్తూ భాజపా ఆర్థిక ఉగ్రవాదానికి పాల్పడుతోందని రాహుల్ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. వికృత చర్యలకు పాల్పడుతున్న వారిపై ప్రభుత్వం మారిన తర్వాత కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. అంటే అల్టిమేట్గా ఇక్కడ మ్యాటర్ ఏంటంటే, ఈడీ అధికారులందరికీ కూడా గట్టిగా ఉంటుంది మ్యాటర్, మీ అందరికీ కూడా దెబ్బ గట్టిగా పడుతుంది అని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నారు ఇక్కడ రాహుల్ గాంధీ. సరే, ఇందులో భాగంగానే చెప్తా ఏంటంటే, ఈడీ అండ్ సిబిఐ లేకపోతే IT ఇందులో ఉన్నటువంటి అధికారులకి ముందుంది ముసళ్ళ పండగ అంటున్నారు రాహుల్ గాంధీ. ఎందుకంటే అధికారంలోకి మేము వస్తున్నాం, వచ్చాక ఒక్కొక్కటి ఎవరైతే మా మీద దర్యాప్తులు చేస్తున్నారో, పెనాల్టీలు వేస్తున్నారో వాళ్ళందరికీ ఉంటుంది గట్టిగా అని చెప్పేసి. సో ఏది అధికార ఒకవేళ అధికారంలోకి వచ్చారనుకుందాం, ఏది దుర్వినియోగం అవుతుంది? ఇప్పుడు IT శాఖ కానీ ఈడీ కానీ మీకు అడుగుతుంది ఏంటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రశ్న, మీరు చెప్పాల్సింది ఏంటి? సమాధానం. కానీ మీరు చేస్తోంది ఏంటి? రాజకీయం. మీకు సపోర్ట్ చేస్తుంది ఎవరు? అమెరికా, జర్మనీ, ఐక్యరాజ్య సమితి. కాంగ్రెస్ పార్టీ యొక్క కొన్ని ఖాతాలు, అన్నీ కాదు, కాంగ్రెస్ పార్టీకి చాలా ఖాతాలు ఉంటే అందులో 4-5 ఖాతాలు 2018 నుంచి కూడా ఈ IT returns దఖలుపరచకపోవడం ఏదైతే ఉందో దాన్ని అనుమానిస్తూ నోటీసులు జారీ చేస్తే వివరణ ఇచ్చుకోవాల్సింది పోయి మా మీద ఎందుకు దాడులు చేస్తున్నారు, మా మీద ఎందుకు దాడులు చేస్తున్నారు, ప్రాసెస్ is there, నడుస్తుంది ఆటోమేటిక్గా. సరే, బీజేపీ రాజకీయాలే చేస్తుంది అనుకుందాం, మీరు వైట్ పేపర్ లాగా మీరు చూపించుకోండి, చూపించుకొని ప్రజల దగ్గర మన్ననలు పొందండి. కానీ ఇక్కడ అమెరికా, జర్మనీ లాంటి దేశాలు ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఇది అంతా కూడా ఏదో జరుగుతోంది అన్నట్లుగా ఇంటర్నేషనల్ మీడియాని హైలైట్ చేస్తున్నటువంటి విధానం ఏదైతే ఉందో దీని వెనక ఎవడున్నాడో ఆ మాత్రం అంచనా వేయలేమా? There is a George Soros. George Soros ఈరోజు ఇద్దరిని రిక్రూట్ చేసుకున్నాడు మన దేశంలో. ఒకటి రాహుల్ గాంధీ, రెండు కేజ్రీవాల్. అంటే నేను చెప్తున్నది ఒక విశ్లేషణ బేస్ చేసుకుని, it's just an opinion, okay, take it like that only. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు ఆ జార్జ్ సోరోస్ ఇద్దరిని రిక్రూట్ చేసుకున్నారు. ఇద్దరిలో ఒకరు కేజ్రీవాల్ లోపల ఉన్నారు. ఈవెన్ కేజ్రీవాల్కి సిఐఏతో లింకులు ఉన్నాయని కూడా తెలుస్తూ ఉంది. అందుకనే అమెరికా రియాక్ట్ అయింది. ఏమీ చేయలేని పరిస్థితుల్లో రియాక్ట్ అయ్యేలా చేశారు అక్కడ ఉన్నటువంటి సిఐఏ అధికారులు. అండ్ పన్ను కూడా అగెనిస్ట్గా రియాక్ట్ అయ్యాడు వెరసి ఇటు రాహుల్ గాంధీ విషయంలో. ఇక చివరాఖరి ప్రయత్నాలు అనమాట, జర్మనీ, అమెరికా ఇవన్నీ ఇన్వాల్వ్ కావడం వెనుక చివరాఖరి ప్రయత్నాలు, ఏమన్నా భారత్ అదురుద్దేమో, బెదురుద్దేమో, ఆగుద్దేమో అని. అలాంటివి ఏం జరగవు. ఎందుకంటే అడ్డంగా దొరికిపోయినప్పుడు అణిచేయటమే ఎవరినైనా సరే, అది రాజకీయాల్లో జరిగేటటువంటి ప్రాసెస్. ఈరోజు మనకి రాహుల్ గాంధీ మేము అధికారంలోకి వచ్చాక మీ అంత తెలుస్తామని మాట్లాడడం ఏదైతే ఉందో అది ఒక ఇప్పటికీ అతను ఇంత సీనియర్ నేత అవగాహన రాహిత్యం కిందకు వస్తుంది. ఇంకా యువనేతగా మాట్లాడుతున్నారేమో రాహుల్ గాంధీ తెలియదు. కానీ వికృత చర్యలకు పాల్పడుతున్న వారిపై ప్రభుత్వం మారిన తర్వాత కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. ఆ అధికార పక్షం పన్ను ఉగ్రవాదాన్ని వెంటనే ఆపాలని హస్తం పార్టీ నేతలు జైరాం రమేష్ అలాగే అజయ్ మాకన్ శుక్రవారం డిమాండ్ చేశారు. వీరు ఢిల్లీలోని ఏఐసిసి ప్రధాన కార్యాలయంలో విలేకరులతో మాట్లాడుతూ ఎన్నికల బాండ్ల స్కామ్ను ఉపయోగించి భాజపా 8,200 కోట్ల రూపాయలు వసూలు చేసింది. దీనికోసం prepaid, post paid, post trade ముడుపులు, డొల్ల కంపెనీల వంటి విధానాల్ని అనుసరించింది. ఆ పార్టీ నుంచి 4,617 కోట్ల పైచిలుకు వసూలు చేయాలి అని డిమాండ్ చేశారు. నిష్పక్షపాతంగా ఎన్నికలు నిర్వహించడం అంటే ఇదేనా? ఎన్నికల సంఘం ఎందుకు మౌన ప్రేక్షకుడిలాగా ఉంటోంది అని నిలదీశారు. లోక్సభ ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైన తర్వాత ఓ రాజకీయ పార్టీకి పన్ను నోటీసులు ఇవ్వడం అనేది అసాధారణమైనటువంటి చర్యగా కాంగ్రెస్ సీనియర్ నేత కేసీ వేణుగోపాల్ పేర్కొన్నారు. దీనిపై శనివారం, ఆదివారం నిరసనలు తెలపాలని పార్టీ శ్రేణులు కోరారు. రేపు మహార్యాలీ ఉంది. ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత కేజ్రీవాల్, ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ అరెస్టు అలాగే ఇత్యాది విషయాలపైన మహార్యాలీ నిర్వహిస్తూ ఉన్నాయి ఢిల్లీ కేంద్రంగా. అయితే ఇక్కడ ఒక పదాన్ని మనం అబ్జర్వ్ చేసుకుంటే ఉగ్రవాదం, పన్ను ఉగ్రవాదం. అసలు ఈ కాంగ్రెస్ పార్టీ ఎన్ని రకాల ఉగ్రవాదాల్ని ఎలివేట్ చేసిందంటే అసలు ఉగ్రవాదాన్ని పక్కన పెట్టేసి ఈ సంతుష్టీకరణ రాజకీయాలు చేస్తూ ఫస్ట్ ఆఫ్ ఆల్ హిందూ ఉగ్రవాదం అని అంతర్జాతీయ పత్రికలకు అందించినటువంటి హిందూ ఉగ్రవాదం ఉందండి ఎక్కడన్నా? హిందువులు ఉగ్రవాదులా? నువ్వు మా దేవుడిని నమ్మకపోతే నిన్ను చంపేస్తామనడం ఉగ్రవాదమా? మానవ బాంబులు పెట్టడం ఉగ్రవాదమా? లేకపోతే వారి మానాన వారు ఉంటూ కావాలంటే మతాలు మార్చుకుంటున్నారు, ఇదే హిందువులు. హిందువులు లేకపోతే ఈరోజు ఈ భారతదేశంలో క్రిస్టియానిటీ ఉందా? వీళ్ళు మతం మారబట్టే కదా క్రిస్టియానిటీ ఉంది. వీళ్ళు ఉదాసీనంగా ఉండబట్టే కదా ఇక్కడ వలసలు వచ్చేసి ఈరోజు దేశంలో విపరీతమైనటువంటి జనానికి సంబంధించిన ఇంబ్యాలెన్స్ ఉంది. ఆరోగ్యకరమైన రీతిలో జనసంఖ్య పెరుగుదల లేదే, ఒక వర్గం ఎక్కువగా కనిపిస్తోంది అసాధారణంగా, అసహజంగా. ఓకే, ఇవన్నిటి నడుమ వీళ్ళు కనిపెడుతున్నటువంటి విషయాలు ఏంటంటే ఉగ్రవాదం. అప్పుడు హిందూ ఉగ్రవాదం అని పి చిదంబరం లాంటి ఒక నా దృష్టిలో నీచమైన నేత అనౌన్స్ చేశారు. అది ఇప్పటికీ కూడా ఇంటర్నేషనల్ మీడియా హిందూ ఉగ్రవాదం పేరిట వాడుతుంది. ఎక్కడండి హిందువులకు ఉగ్రవాదం ఉంది? అలాగే ఇప్పుడు పన్ను ఉగ్రవాదం, ఇది ఒక రకంగా భారతదేశపు దర్యాప్తు సంస్థల్ని తప్పుదోవ పట్టించడం కాదా? భారతదేశపు IT శాఖ ఉగ్రవాదాన్ని నడిపిస్తోందా దాడులు చేస్తూ? ఎంత దౌర్భాగ్యకరమైన వ్యాఖ్యలండి ఇవన్నీ. రాజకీయాలు చేయాలంటే, రాజకీయ వ్యాఖ్యలు చేయాలంటే ఇంతకు మించినటువంటి ఆప్షన్స్ లేవా మీకు? ఇలాంటి ప్రజలు హర్షిస్తారని మీరు అనుకుంటున్నారా? ఆల్రెడీ మీకున్నటువంటి ఆ సూక్ష్మ ఓటు బ్యాంకు తప్ప న్యూట్రల్ ఓటర్లు, చదువుకున్న వాళ్ళు, కొత్త ఓటర్లు ఎవరూ కూడా ఇలాంటి వాటిని హర్షించరు. అటుపక్క అధికార పార్టీ ఏం చేస్తుందో చూడండి, వాళ్ళ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, ఎట్లా ముందుకు పోతున్నారు, మీ బలహీనతలు ఏ విధంగా క్యాష్ చేసుకుంటుంది బీజేపీ, అది చూడకుండా ఇప్పటికీ ఫక్తు రాజకీయాలు చేసుకుంటూ పనికిమాలిన మాటలు మాట్లాడుకుంటూ IT శాఖ మీ మీద సోదాలు నిర్వహించింది. క్లీన్ చిట్ మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవాలా అవకాశం. నిజంగా చెప్పాలంటే నువ్వు తప్పు చేయనప్పుడు నీ మీద ఇలాంటివి ఏమైనా ప్రయోగాలు చేస్తే నువ్వు ప్రూవ్ చేసుకుంటే నీ గొప్ప అవకాశం. జనంలో ఓపెన్ డిబేట్ పెట్టి, పబ్లిక్ మీటింగ్ పెట్టి మరి చీల్చి చెండాడేయచ్చు. కానీ నువ్వు దాడులు చేయకు, లెక్కలడక్కు, పెనాల్టీ వేయకు అని నువ్వు తోప తురుమ. మాలాంటి సామాన్యుల మీద మాత్రం సోదాలు చేసేయచ్చు. మీరు మాత్రం పత్తిత్తులు, మీకు ఎవరు ఏమనకూడదు మీ రాజకీయ నాయకులందరికీ కూడా.